Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. రాత్రంతా దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ ఉదయకాలం ఆయన కృపా వాగ్దానాన్ని వినటానికి మనకు శ్రేష్టమైన సమయాన్ని అనుగ్రహించిన ఆ దేవాది దేవునికే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిద్దాం. ఎందుకంటే మన అనుదిన జీవితంలో మనకి శ్రేష్టమైనది ఆయన వాక్కు. ఆయన వాక్కు ద్వారానే మనం జీవించగలం. ఆయన వాక్కు లేకపోతే ఈ లోకంలో మనం ఏది ఉన్నప్పటికీ కూడా వ్యర్థమే. ఆయన వాక్యే మనలను బలపరుస్తుంది, మనల్ని జీవింపచేస్తుంది, మనల్ని మంచి త్రోవంలో నడిపించేది ఆయన వాక్కు. ఆయన వాక్కు ఉదయకాలమే మీరందరూ కూడా ఎంతో శ్రద్ధతో వింటున్నారు. దేవునికే మహిమ కలుగును కాక. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్నటువంటి కృపా వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. విలాపవాక్యాలు 5వ అధ్యాయము 21 వచనం. నీవు మమ్ములను నీ తట్టు త్రిప్పిన యెడల మేము తిరిగెదము, మా పూర్వస్థితి మరలా మాకు కలుగజేయుము. మా పూర్వస్థితి మరలా మాకు కలుగజేయుము భక్తుడు చెప్తున్నాడు. నిజంగా ఒకవేళ ఏ స్థితిలో మనం ఉన్నప్పటికీ కూడా, మన స్థితి ఏ విధంగా మారిపోయినప్పటికీ కూడా దేవుడు మనల్ని ఎప్పుడు కూడా విడనాడడండి. యోబు చూడండి, ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. సాతాను చేత శోధింపబడినప్పుడు తన పరిస్థితి అంతా మారిపోయిందండి. తన బిడ్డలందరూ చనిపోయారు, తన ఆస్తి అంతా పోయింది, తను ఇంకా ఏమీ లేనివాడిగా అయిపోయాడు. చివరికి తన శరీరం కూడా వ్యాధితో నింపబడి చాలా నికృష్టమైన పరిస్థితి ఏర్పడింది. తన స్నేహితులందరూ వచ్చి తనని చాలా అపహాస్యం చేస్తున్నారు, రకరకాల నిందలు మోపుతున్నారు, దేవుడికి ప్రతికూలంగా వారు మాట్లాడుతున్నారు, యోబుని చాలా శోధిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా యోబు నిలుస్తున్నాడు. యోబు చాలా దీనస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఓర్చుకుంటున్నాడు, సహించుకుంటున్నాడు. ఇదంతా ఈ దుర్బల స్థితి ఎందుకు వచ్చిందంటే, ఏదో నాలో ఏదో అవిధేయత ఉంది, నాలో ఏదో లోపం ఉంది అనుకుని తన తనే దూషించుకుంటున్నాడు, తన తనే పరిశీలించుకుంటున్నాడు. కానీ దేవుడి మీద ఏమాత్రం నింద మోపలేదండి. యోబు పరిస్థితి మనం చూసినట్లయితే చాలా ఘోరాతి ఘోరం. అయినప్పటికీ కూడా యోబు చాలా దేవుణ్ణి శ్రద్ధతో వెతుకుతూ ఉన్నాడు. ఇక్కడ యోబు గ్రంథంలో మనం చూసినట్లయితే, యోబు గ్రంథంలో మనం పరిశీలించి చేసినట్లయితే, యోబు గ్రంథంలో 42వ అధ్యాయం 10వ వచనంలో మనం యోబు ఏం చేస్తున్నాడంటే మరలా మరలా ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడంటండి.
యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేశాడు. ఒకనొక టైంలో హీనస్థితికి వెళ్ళిపోయినటువంటి యోబు స్థితి దేవుడు మరలా మార్చాడండి. మరలా ఏం జరిగింది? అతడు ప్రార్థన చేయగా ఆ యోబు స్థితి మరలా ఏమైందండి? మరలా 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 రెట్టింపు ఆశీర్వాదంలోనికి అతని జీవితం మార్చబడింది. ఇక్కడ 23వ అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే 10వ వచనంలో, నేను నడుచు మార్గము నాకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును. నిజంగా దేవుడు మనలను పరీక్షిస్తే ఒక్కొక్కసారి మన జీవితంలో కూడా అనేక విధములైన పరీక్షలు వస్తూ ఉంటాయి. దేవుడు అనుమతించకుండా ఏ శోధన మన మీదకి రాదండి. ఒకవేళ సాతాను మనల్ని శోధించాలన్నా కూడా దేవుడు అనుమతిస్తేనే శోధన కలుగుతుంది. అయితే మనం ఏమాత్రం కూడా భయపడనవసరం లేదు. మన కష్టం వచ్చినప్పుడు యోబును మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనకున్న పరిస్థితి అంతా దేవుడు మరలా మార్చి మరలా మార్చి దేవుడు ఏం చేస్తాడంటే శుద్ధ సువర్ణంగా చేసి ఆయన మనలను పూర్వస్థితిని మరలా మనకిస్తాడండి. దేవుని సన్నిధిలో నువ్వు ఆ విధంగా ఒకవేళ ఏ కష్టంలో ఉన్నప్పటికీ, ఏ శ్రమ చేత నువ్వు కృంగిపోతున్నప్పటికీ కూడా, ఏ విధమైన బాధలతో నువ్వు నలిగిపోతున్నప్పటికీ కూడా, ఏ భయంకరమైన శోధన కలిగినటువంటి పరిస్థితి నీకు ఎదురైనప్పటికీ కూడా మనం దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసినట్లయితే మరలా మనం మన పూర్వస్థితిని మనకిస్తాడండి. ఆ వ్యాధితోనే మనల్ని ఉంచడు, ఆ బలహీనతోనే మనల్ని ఉంచడు, ఆ పరిస్థితిలోనే మనల్ని ఉంచడండి, ఆ కష్టంలోనే మనం ఉంచడు. దేవుడు మరలా నీకు దేని మంచి స్థితిని నీకు ఇస్తానని ఆయన గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. నమ్ముతున్నావా? నమ్మినట్లయితే ప్రార్థన చేసుకో. ప్రభా, నాకున్నటువంటి ఈ స్థితి, నాకున్నటువంటి ఈ దీన పరిస్థితి, నాకున్నటువంటి అప్పుల బాధలు, నాకున్నటువంటి ఈ కష్టాలు నువ్వు తీర్చగల దేవుడు అయ్యా, తీర్చగల దేవుడు అయ్యా. నువ్వు మరలా పూర్వస్థితిని నాకు ఇస్తావయ్యా, మరలా నన్ను సంపన్నంగా చేస్తావయ్యా, నన్ను యోగ్యంగా చేస్తావయ్యా, నీకు ఇష్టకరంగా మరలా నన్ను మలుచుకుంటావయ్యా. యోబు పరిస్థితిని ఏ విధంగా మార్చేవో మరలా ప్రభా అటువంటి మంచి పరిస్థితి నాకు ఇస్తావయ్యా. ఇదిగో ప్రార్థనలు ఏకీభించిన బిడ్డల్ని తప్పనిసరిగా మరలా వారికి పూర్వస్థితిని కలిగించి వారి సంతోష జీవితాన్ని అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.